మరి ఇప్పుడు ఈ మొద్దు, మరి ఇంత పెద్ద మొద్దు నరుకుతున్నారు, మిషన్ కానీ ఏమైనా కానీ ఉంటే తొందరగా అయిపోద్ది కదా పని మరి మీకు.
మిషన్ ఉంటే 5 నిమిషాలు, ఇప్పుడు అరగంట పడుతుంది.
ఆ, ఆ. మరి చాలా ఇంకా చాలా చేయాల్సినవి ఉన్నాయి కదా మరి.
మన ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలి, మనం ఎవరి మీద ఆధారపడకూడదు, మన స్వశక్తి మీదనే మనకు మంచి ఆరోగ్యం ఉండాలి.
ఆ, ఆ, ఆ,
మన ఆర్థిక పరిస్థితి మెరుగుపడితే మిషన్ కొనుక్కొని ఇంకొద్దిగా స్పీడ్గా పని చేయడానికి
ఆ. మీకు మరి ఎవరు సహకరించట్లేదా మిషన్ కానీ ఏమన్నా మీకు?
మనం ఒకళ్ళ మీద ఆధారపడకూడదని.
ఆ. మరి మీకు చాలా సేపు మరి మొద్దులు ఈ నరకడానికి ఇబ్బందిగా ఉండేది కదా, భుజాల నొప్పులు కానీ టైం తీసుకునేది కదా చాలా సేపు.
మనకి ఆరోగ్యం బాగుంది కాబట్టి అదే మనకి ఆస్తి.
ఆ, ఆ,
ఇష్టంగా మంచిగా ఉంది, ఆరోగ్యం బాగుంది, శక్తి ఉంది.
ఆ, ఆ.
ఆర్థిక పరిస్థితి మెరుగుపడితే మిషన్ కొనుక్కుంటే కొద్దిగా ఫాస్ట్గా పని.
మరి ఎవరన్నా మీరు మీ అభిప్రాయం ఎలా ఉంది, మీ మనసులో మాట చెప్పండి కొద్దిగా. మీకు ఏమన్నా మిషన్ కానీ ఏమన్నా ఎవరన్నా అందించే వాళ్ళు ఉంటే మీరు మీ అభిప్రాయం చెప్తే మరి యూత్స్లో ఎవరన్నా కానీ సహాయం చేసే అవకాశం ఉంది మరి చెప్పండి మరి.
మనం ఎవరి మీద ఆధారపడకూడదు.
ఆ,
మన పిల్లలు మన ఆర్థిక పరిస్థితి మనం మెరుగుపడితే మనం కొనుక్కుంటే ఎదుటోళ్ళకి భారం కాకూడదు ఆర్థిక పరంగా అనే ఉద్దేశం మీద నేను ముందుకెళ్తున్నాను.
ఆ, ఆ, ఆ,
అయినా సరే చాలా సంతోషంగా ఉంది.
ఆ,
రేపు ఉదయానికల్లా ఈ టర్నింగ్ అయిపోద్ది.
ఆ.
నెక్స్ట్ ఇంకొక ప్రాంతం.
ఆహా.
నా మొత్తం
ఈ మీరు మొత్తం ఎక్కడెక్కడ చేస్తారు ఈ వర్క్, ఇట్లాంటి వర్క్?
నాది 5 నియోజకవర్గాలు.
ఆ,
ఇనిమేళ నుండి కారంపూడి పోయే రోడ్డు, మళ్ళీ ఇనిమేళ నుండి ఇనుకొండ పోయే రోడ్డు, ఇనిమేళ నుండి పుట్టవరపు అడ్డు రోడ్డు దాకా, ఇనిమేళ నుండి నరసరావుపేట,
ఆ, అటు, ఆ, ఆ, మళ్ళీ అటు, ఆ,
ఇటు పోతే చేజర్ల.
ఆ.
ఇది మెయిన్ మూల మలుపులు వద్దనే ప్రమాదకరమైన ప్రాంతాలు, టర్నింగ్లు.
ఓన్లీ ప్రమాదకరమైన చెట్లు భారీగా ఉన్న దగ్గర టర్నింగ్లు ఓన్లీ.
ఆ టర్నింగులు మాత్రమే నేను చేస్తున్నా.
ఆ, ఆ.
మొత్తం చేయాలంటే నా ఆర్థిక పరిస్థితి మన పరిస్థితి సరిపోదు.
అంతేగా మరి అన్నీ నీకు సకాలంలో మరి పనులు సౌకర్యంగా ఇంట్లో పని ఉంది మరి ఇక్కడ ఉండేది కదా.
అందుకనే నా పని నేను చూసుకొని నా ప్రయాణాలు చూసుకొని వెళ్తున్నాను.
ఆ, ఆ, ఆ.
మెయిన్ రోడ్లు మూల మలుపుల వద్ద మాత్రం చేస్తున్నా.
మీది ఏ ఊరండి? ఎక్కడ మీది ఇల్లు?
మాది ఇనిమెళ్ళ, ఈపూరు మండలం, గుంటూరు జిల్లా.
ఆ, ఆ,
ప్రస్తుతానికైతే ఈరోజు 15వ తారీఖు,
ఆ.
రేపటికల్లా అయిపోద్ది.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి ఈ పని, వర్క్?
నాది మొత్తం 30 సంవత్సరాలు.
ఆహా,
మొన్న నాది ఈటీవీ ఇంటర్వ్యూలో కూడా వాళ్ళు 20 సంవత్సరాలు ఉన్నారు, కానీ మొత్తం 30 ఏళ్ళు.
ఆహా,
ఫస్ట్ 36 చెరువు దత్తత తీసుకున్నది, అక్కడ నుంచి మొదలుపెట్టి ప్రస్తుతానికి ఈ విధంగా కొనసాగుతుంది.
ఆ, ఆ,
అయితే చాలా సంతోషంగా ఉంది.
ఆహా. సరే అండి మరి thanks. మరి మీకు ఇంకా చాలా మంది సపోర్ట్ చేయాలని, ఈ పని ఇంకా జాగ్రత్తగా ఉండండి ముందు, ముఖ్యంగా పురుగు పుట్ట ఉంటే జాగ్రత్త మరి.
ఓకే.